సంపూర్ణ ఫలితం ఓ చిన్ని విరామం తరువాత.
హే అను, ఇంకా ఇలాగే కూర్చున్నావే?
కింద అందరూ వెయిటింగ్, రామ్మా.
పదా.
అను, అను,
అను, అను, ఆంటీ అను పడిపోయింది.
కళ్ళు తిరిగి పడిపోయిందా? ఇంకేమన్నా అయ్యి ఉంటుందా?
అను,
సార్ సార్ కూర్చోండి కూర్చోండి సార్, మీరు రిటర్న్ చెప్తా.
అవును వీడేడే ఇంతసేపా?
వాష్రూమ్కి వెళ్ళాడు కదండి.
అను తల్లి, అను ఇవ్వు.
ఆంటీ వాటర్.
అను
గౌతమ్, గౌతమ్
లేమా, ఏమైందమ్మా?
సార్ అబ్బాయి
ఎక్కడ్రా?
నాన్న బయటకు వచ్చా నాన్న, ఇంపార్టెంట్ కాల్ వస్తే
నువ్వు బయట ఉండవేంట్రా?
వచ్చేస్తున్నాను నాన్న.
సరే. అరే అరే అక్కర్లేదు, నువ్వు అక్కడే ఉండి మేము వస్తున్నాం.
రావద్దంటారేంటండి?
అరే వాడికి ఇది ఫస్ట్ టైం పెళ్లి చూపులయ్యా. ఈ హడావిడంతా చూశాడనుకో అపశకునంలా ఫీల్ అవుతాడు. పైగా ఇది బంగారం లాంటి సంబంధం, ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకూడదు.
నేనే ఏదోలా మేనేజ్ చేసేస్తాను.
నువ్వు మేనేజ్ చేసుకుని ముసుగు పద. ఇదిగో మీరు కూడా వాడి ముందే మాట్లాడకండి, పదండి వస్తాం సార్.
హలో, యా యా యా, అవే చెక్ చేసి పంపించేయండి.
ఆపు ఆపు ఆపు.
Okay okay.
ఏంటి బాబు ఇది? ఎక్కెక్కు కారు ఎక్కు. ఫోన్ వచ్చిందని పెళ్లి చూపుల మధ్యలో వెళ్ళిపోతావా? రేపు పొద్దున్న పెళ్లి పీటల మీద బాస్ ఫోన్ చేస్తే వెళ్ళిపోతావా?
ఎంతో పద్ధతి పట్టింపు ఉన్న ఫ్యామిలీలో పిల్లల్ని చూడడానికి వచ్చి కరెక్ట్గా వాళ్ళు అనుకున్న ముహూర్తం కాస్త దాటబెట్టావు. బుద్ధి జ్ఞానం ఉందిరా నీకు?
ఒరే, మీ నాన్నగారు కాబట్టి ఏదో మేనేజ్ చేశారా.
మేనేజర్ చిచే, నేను మాట్లాడుతున్నాను కదే.
అమ్మనే అమ్మ, ఎవరు తగ్గట్లేదు, మనం ఎందుకు తగ్గాలి? మీరేం కంగారు పడకండి. పోపు మాడిపోయినప్పుడు కూరని, ముహూర్తం మారిపోయినప్పుడు పెళ్లి వాళ్ళని ఎలా మేనేజ్ చేయాలో నాకు బాగా తెలుసు.
చిన్నమ్మాయి వెధవ దరిద్ర కొట్టిన నోరేసుకు వాగావు, అదే జరిగింది.
మళ్ళీ నా మీద పడ్డాడు. ఎన్నది సరిపోయిందా? ఆయన ఏం కరోనా నివారణ గురించి చెప్పట్లేదు ఇక్కడ. నువ్వు పోనీ.
ఎదవ సోకులు కాకపోతే కానీ అసలే తేగబద్దలా ఉంది, దానికి తోడు డైటింగ్ ఒకటి మా ప్రాణాలు తీయడానికి. ఏండోయ్ అదే చేత్తో మా కోటి, అందులో ఎండబెట్టిన అల్లం కోటి.
హెల్త్ కేర్ బాగానే మెయింటైన్ చేస్తున్నావు.
తీసుకోబట్టే కదండి ఇన్ని టెన్షన్లు వచ్చినా తట్టుకోగలుగుతున్నాను.
అమ్మని అమ్మ, పుట్టుడు మళ్ళీ వచ్చాడు.
ఈసారి మాత్రం ఎటువంటి అవాంతరాలు రాని మంచి ముహూర్తం సెట్ అయిందండి. రేపు సాయంత్రమే నాలుగు గంటల పద్నాలుగు నిమిషాలకి.
మరి అమ్మాయి
ఓకే అండి. ఇంకో ముఖ్యమైన విషయం, వాళ్ళకి మీరు, మీ అబ్బాయి, మీ ఫ్యామిలీ, మీ పద్ధతులు, ఇంకా ముఖ్యంగా మీ ప్లానింగ్ పిచ్చి పిచ్చిగా నచ్చేసేయండి.
ఏమే ఆ టీలో కాస్త తాటి బెల్లం కూడా వేయి. వట్టి మొహమాటం వెధవకి.
అంటే అన్నాడు కానీ రింగులోకి వచ్చాడు. ఏమండి ఇలా అనుకుంటూ కూర్చుంటే సరిపోదండి, తొందరగా నిర్ణయం తీసుకుని నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేసేయాలి.
అది నిశ్చితార్థంలో లేదు.
బాబు బాబు పెళ్లి చూపులు ఇవ్వాలి కాదు, రేపు సాయంత్రం. దెబ్బతిన్నాడు కదండి, తొందరపడిపోతున్నాడు.
ఎక్కడికి రా
నాన్న చూస్తున్నారు కదా, ఉదయం నుంచి ఆఫీస్ వాళ్ళు ఒక్కటే కాల్స్, చాలా అర్జెంట్ మీటింగ్స్ ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళాలి. సిక్స్ ట్వంటీకి ఫ్లైట్. నేను చెప్తాను, అప్పుడు అరేంజ్ చేసుకోండి.
అయ్యా చూస్తుంటే నాకెందుకో డౌట్ కొడుతుంది.
నువ్వేం కంగారు పడకు, కుర్రాడు కదా, ఏదో ఆఫీస్ టెన్షన్లో ఉన్నాడు.
హలో విన్నీ, వచ్చేస్తున్నా.
రే జాగ్రత్త, దిగ్గానే ఫోన్ చేయి.
Okay, right right right.
ముందా డైటింగ్ తగ్గించు తల్లి, సరేనా?
అంజీ ఇందాకే ఫోన్ చేశాడండి.
ఆ,
అబ్బాయికి ఏదో అర్జెంట్ పనుండి వెళ్లాల్సి వచ్చిందట.
ఆ,
వాళ్ళు ఇంకో మంచి రోజు చూసుకుని కబురు పెడతానన్నారు.
సరేలే.
వాళ్ళు మంచోళ్ళు కాబట్టి సరిపోయింది.
Thank God my mind went dumb. ఇంకా ఫేస్ చేస్తుంటే తను నన్ను చూడలేదు కాబట్టి నేను అలా బయటపడగలిగాను. లేకపోతే ఏంటి నా పరిస్థితి? అయినా ఫోటో కూడా చూడకుండా అలా ఎలా వెళ్ళిపోయావు?
హలో, అవతల మా నాన్న ఫోటో అడగగానే అలా ఇవ్వమన్నారంట. దాంతో వాళ్ళు మా నాన్నకు తెగ నచ్చేశారు.
ఇంతకీ తనని ఎప్పుడు కలుస్తున్నావు?
ఏంటి కలిసేది, లక్కీగా నేను ముందే చూశాను కాబట్టి గోడ దూకి పారిపోయి తప్పించుకున్నా. అదే తను నన్ను చూసుంటే నా పరిస్థితి ఏంటి?
What next?
అంటే
About him?
Hey please, ఇంకా లైఫ్లో వాడి గురించి.
Are you sure?
Yes,
What's happened has happened. Work మీద ఫోకస్ చేయి, అంతా సెట్ అయిపోతుంది.
దీనమ్మ జీవితం,
ఇంకా లైఫ్లో నేను కలవను.
ఇంకా లైఫ్లో నేను కలవను.
కలవకుండా ఎక్కడికి పోతారా? పెళ్లి చేసుకోకుండా మిగిలిపోతారేంటి? నేను అలా పెళ్లి చేస్తాను, నీ అప్పులు తీరుస్తాను. పెట్టే ఫోను. ఏదవ సోది. ముందు ఆ పిల్ల బాబుని లైన్లో పెట్టాలి.
హ్యాపీ బర్త్డే బావా. దీనికేం తక్కువ లేదు.
Thank you బంగారం.
పేరులో ఉన్న బంగారం ఒంటి మీద లేదు, తాకట్టులో ఉన్నది తిరిగి వస్తుందో లేదో నమ్మకం లేదు. బావా, నువ్వు వంట చేయడంలో తోపు, అది చెడిపోతే మేనేజ్ చేయడంలో టాపు. ఇంత టాలెంట్ ఉన్న నువ్వు సడన్ గా ప్రొఫెషన్ మార్చి నా టార్గెట్ పెళ్లికి వంట చేయడం కాదు పెళ్లి చేయడం అని చెప్పి ఆరు నెలలైంది. ఇప్పటి వరకు పెళ్లి కాదు కదా, పెళ్లి చూపులు కూడా చేయలేకపోయావు. ఓ పక్క అప్పులు పెరిగిపోతున్నాయి, ఫోన్ ఎత్తాలంటేనే భయమేస్తుంది. ఎక్కడ ఆ సాలిపేట ఎర్రాజిగాడు లైన్ లోకి వస్తాడేమోనని. ఆఖరికి ఆ చర్చి ఫాదర్ ని కూడా వదలలేదు. అయినా చర్చి ఫాదర్ దగ్గర అప్పు చేయడం ఏంటి బావా దరిద్రంగాను.
అదేంటో అడిగాను ఇచ్చేసాడు, మంచోడు.
చూడు, జీవితంలో అప్పు పెరిగినా పప్పులో ఉప్పు పెరిగినా ఎందుకో పనికిరావు. నా కోరిక ఒకటే, బోకరుగా మారిన నువ్వు చివరికి జోకర్గా అవ్వకుండుంటే చాలు.
ఏడు ఆప సాంబారు పెట్టినంత ఈజీ కాదు సలహాలు ఇవ్వడం. నేనేం చెయ్యాలో నువ్వు చెప్పడం కాదు, నేను చెప్పింది నువ్వు చేయి చాలు. కిందకు పద, వస్తున్నాను.
దీనికి రెడీగా ఉంటావు.
హ్మ్. హ్మ్.
కొంచెం కిందకి.
రోజు దొబ్బి తాగడం, పొద్దునే తలపట్టుకుని కూర్చోవడం.
ఏంటమ్మాయి, ఇందాక నువ్వు ఫోన్ చేసినప్పుడు పూజ గదిలో ఉన్నాను. ఏం చెప్పు?
ఆంటీ, అను ఇప్పుడే లోపలికి వెళ్ళింది. నేను తన రూమ్మేట్ సాక్స్ని.
అదేం పేరమ్మాయి, చాలా ప్రమాదకరంగా ఉంది. కొంచెం పిలడానికి అటు ఇటు అయినా. అవి సార్, అయ్ బాబాయ్, రామరామా.
హాయ్ అమ్మా, నాకు టీమ్ లీడర్గా ప్రమోషన్ వచ్చింది.
ఏది నోరు తెరు. చాలా సంతోషమైన మాట చెప్పావమ్మా. నిన్నంత పద్ధతిగా పెంచాను కాబట్టే ఇంత తొందరగా ఒక మెట్టెక్కగలిగావు. పిల్లల జీవితంలో ఎదుగుతున్నప్పుడు తల్లిదండ్రులు వాళ్ళకి స్వేచ్ఛనిచ్చేది ఎందుకో తెలుసమ్మా? వాళ్ళ మీద పూర్తిగా నమ్మకం ఉంది కాబట్టి. చుట్టూ ఉన్న ప్రపంచం నా కూతుర్ని ఈసమెత్తు కూడా మార్చలేదన్న నమ్మకాన్ని కలిగించావు. చాలమ్మా. తల్లిదండ్రులు వాళ్ళకి స్వేచ్ఛనిచ్చేది ఎందుకో తెలుసమ్మా? వాళ్ళ మీద పూర్తిగా నమ్మకం ఉంది కాబట్టి. చుట్టూ ఉన్న ప్రపంచం నా కూతుర్ని ఈసమెత్తు కూడా మార్చలేదన్న నమ్మకాన్ని కలిగించావు.
Congrats Anu.
Thank you. Hey, congrats. Thank you.
Hey, congratulations Anu.
Thank you.
Hey, welcome team leader. ఈరోజు థామ్సన్ గ్రూప్ నుండి టీం వస్తుంది. సో టెక్నికలీ మర్జర్ ప్రాసెస్ ఈ రోజే స్టార్ట్ అవుతుంది. ఆ టీంతో నువ్వే అన్నీ కోఆర్డినేట్ చేసుకోవాలి. Okay, see you at eleven o'clock in the conference hall.
Okay, sure, bye.
See you, bye.
Hi.
Hi Gautam.
Hi Gautam.
Hi.
Hello guys, good morning.
Good morning.
Hi Anu. Hi Gautam.
Hi. Thank you.
Nice Gautam. So guys, Gautam, meet Anu.
Yeah.
Anu is the team leader.
Gautam.
తను మీతో ఈ మర్జర్ టైం అంతా పనిచేస్తుంది. సో మీ ఇద్దరి కోఆర్డినేషన్ పర్ఫెక్ట్గా ఉంటే I think this merger will be very successful.